పేదల కోసం గరీబీ హఠావో, దేశ భద్రత కోసం తీసుకున్న ధైర్య నిర్ణయాలు అవి ప్రజాసేవ పట్ల ఉన్న నిబద్ధతకు నిదర్శనమని వికారాబాద్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు. బుధవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల హృదయాల్లో నిలిచిన మహానేత ఇందిరాగాంధీని స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు. దేశాభివృద్ధికి మార్గదర్శకురాలైన ఇందిరాగాంధీ అమోఘ నాయకత్వం, బాధ్యత భారత రాజకీయాలకు ఆదర్శమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యనారాయణ, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై అనుకుంటున్నాం. షర్ట్ ఏ షర్ట్?
थोड़ा मैं इधर यहाँ पे मीटिंग में हूँ, फिर करता हूँ थोड़ा। ఇక్కడికి వెళ్ళి తీస్తున్నా, అక్కడికి వెళ్ళి వద్దా?
ఇది పోలీసు.
ఇట్లా ఇట్లా నిలబడి వీసీ.
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ 108వ జయంతి పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథం సత్యనారాయణ గారు, అదేవిధంగా మా టౌన్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చిగులపల్లి రమేష్ గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర రెడ్డి అన్న గారు, మరి ఇప్పుడే నూతనంగా కాబోయే మార్కెట్ కమిటీ చైర్మన్ సీను గారు, శ్రీనివాస్ గారు, వెంకటరెడ్డి గారు డైరెక్టర్, మరి యువకులు, ఇంకెవరు పెద్ద రెడ్యా నాయక్ గారు, జంగయ్య గారు, రాములు గారు, యాదగిరి గారు,
ఖాళీ.
ఖాలిద్ గారు, యువకులందరూ పేరు పేరున ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమె ఆశయాలు గరీబీ హటావ్ అనే నినాదంతో మరి కూడు గూడు గుడ్డ మరి కింది స్థాయి నుంచి ఈ యొక్క పేదరికాన్ని ఎట్లా నిర్మూలించాలి, మరి మన భారతదేశాన్ని ఎట్లా ముంగలు తీసుకెళ్ళాలి, మరి శత్రు దేశాలతో ఎట్లా ఉండాలి అనేది ఆమె లేడీ అయినా ఆలిన దేశాల ప్రెసిడెంట్. ఆమె చాలా రోజులు ఆలిన దేశాల ప్రెసిడెంట్ చేసింది. భారతదేశంలో ఆ రోజు తిండి కూడా కరువు ఉన్నప్పుడు మరి బయటి దేశం నుంచి మంచి వంగడాలు తెచ్చి మరి ఇక్కడ భారతదేశంలో హైబ్రిడ్ విత్తనాలు తెచ్చిన తర్వాత చాలామందికి ఆకలి పోయింది. మరి ఆ రోజు పేదవాళ్లకు ఇండ్లు ఇవ్వడము, పేదవాళ్లకు లక్షల ఎకరాలు భూములు వంచడము, మరి అదేవిధంగా బాండెడ్ లేబర్లను విముక్తి చేయడము, బాండెడ్ లేబర్ను 5 ఎకరాల భూమి ఇచ్చి మరి ఒక బావి దోవిచ్చి ఒక 2 ఎడ్లు ఒక బండి ఇచ్చి వాళ్లకు సంసారం నిలబెట్టినటువంటి మహాత్మురాలు మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మరి ఆమె ఆ రకంగా చేయడం వల్ల ఈరోజు పిల్లలందరూ కూడా చదువుకొని డాక్టర్లు అయ్యి, ఇంజనీర్లు అయ్యి, సైంటిస్ట్ అయ్యి, మరి టీచర్లు అయ్యి రకరకాలుగా ఉద్యోగాలు చేసుకుంటూ మరి వారి సంసారాన్ని వారు ముంగలికి నడిపించుకుంటూ మరి భారతదేశం ఈ స్థాయికి వచ్చినటువంటి సందర్భం ఆమె కష్టాతీతం. కాబట్టి ఇందిరాగాంధీ గారు చేసినటువంటి ఫౌండేషన్ చాలా పెద్దది. దరిద్ర రేఖాన్ని నిర్మూలించి ఈరోజు ఈ స్థాయికి తెచ్చినటువంటి మహాత్మురాలు ఆమె మహా దుర్గాదేవితో పోల్చినటువంటి సందర్భంలో, అదేవిధంగా మా బంజారా జాతికి చూస్తే మరి మాకు జగదాంబాదేవి ఏదైతే ఇందిరాగాంధీ రూపంలో వచ్చి మరి మా జాతిని మా ఇక్కడ స్టేట్లో ట్రైబల్లో కలిపి ఈ రోజుకు 50 సంవత్సరాలు అవుతుంది. 1976లో కలపడము. మరి ఈరోజు ఢిల్లీలో చాలా పెద్ద ఎత్తున మరి మా బంజారా వాళ్ళు ఈ రోజు నుంచి చాలా పెద్ద ఎత్తున 3 రోజులు, ఈరోజు రేపు ఎల్లుండి 3 రోజులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నారు అక్కడ. కాబట్టి ఆమె ఆత్మశాంతి ఉండాలని, అదేవిధంగా ఆమె అడుగుజాడల్లో నడవాలని, మరి ఆమె అడుగుజాడల్లో ఎప్పుడు కూడా సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆమె పేరు ఉంటుంది. మరి ఈ యొక్క పేదలకు పనిచేసినటువంటి మహాత్మురాలు శ్రీమతి ఇందిరాగాంధీ. మరి ఆమె లాంటి మనుషులు, ఆమె ఉక్కు మనిషి కాబట్టి ఆమె లాంటి మనుషులు మరి ఈ పార్టీలో పుట్టాలి, ఈ దేశానికి ముంగలు తీసుకెళ్ళాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ.
108 సంవత్సరాల జయంతి సందర్భంగా పెద్దలు సుధాకర్ గారు, కిషన్ గారు, రామచంద్రారెడ్డి, కిషన్ నాయక్ సీనియర్ కాంగ్రెస్ లీడరు
కిషన్ నాయకుడు నేను. సత్యం షర్ట్లు చెప్పాలి, నాకేమో కిషన్ గారు అంటారు.
కిషన్ నాయక్, మళ్ళా రేవంత్ రెడ్డి మన ఈయన కూడా నాయక్ అనాలి మన ఎవరిని కొత్తగా మార్గ రెడ్డి నాయక్.
ఇదే ఇదే
అదేవిధంగా కొత్తగా ఎలక్ట్ అయిన మన సీన్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ గారు, కొత్తగా మేమంతా మాజీలైనాం వాళ్ళంతా చేపల సీన్ గారు.
చేపల సీను
అయితే ఇప్పుడే కిషన్ నాయక్ గారు చాలా చెప్పినారు. ఆమె ఇందిరాగాంధీ గారు అన్ని దేశాల అధ్యక్షురాలైనప్పుడు అందరూ కూడా ఇటువంటి ఇందిరాగాంధీ మన దేశంలో ఉంటే బాగుంటుందని వేరే దేశాలలో అనుకున్నారు. కాబట్టి ఈరోజు రిజర్వేషన్లు తెచ్చిందంటే ఇప్పుడు కిషన్ నాయక్ గారు ఆ సమస్య ఏదంటే రిజర్వేషన్లు తెచ్చిన సమస్య ఆమెనే. ఈరోజు ఊర్లో పల్లెటూర్లో కానీ ఎక్కడ కానీ సర్పంచ్లు కానీ ఏదైతే మండల ప్రెసిడెంట్లు కానీ ఇందిరాగాంధీ గారే తెచ్చారు. కాబట్టి ఆమె పేరు చిరసారిగా ఉండిపోయింది. కాబట్టి మీ అందరికీ కూడా గరీబీ హటావ్ అని చెప్పి తెచ్చిన మాట ఆమెదే. కాబట్టి ఈరోజు అందరూ అదే యూజ్ చేసుకుంటారు, గరీబీ హటావ్ అనేది ఇందిరాగాంధీ గారు చెప్పింది. కాబట్టి అదేవిధంగా ఈరోజు టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగినందుకు ఈ యొక్క ఇందిరాగాంధీ గారు చాలా ఆమె పోయిన 40 సంవత్సరాలు 41 సంవత్సరాలు అయినా కూడా ఈరోజు మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ చీరలని పంపిణీ చేస్తున్నారంటే ఆమె పేరు అంత 40 సంవత్సరాలు దాటిపోయినా కూడా ఆమె పేరు మన ప్రాంతంలో ఉంది. కాబట్టి అన్ని కులాలకు అన్ని వారికి సేవ చేసినటువంటి మన ఇందిరాగాంధీ గారు బ్యాంకులు కూడా జాతీయం చేసుకున్నారు. ఇలా ఎవ్వరు కూడా ఆమె ఉన్నందుకే బ్యాంకులు జాతీయం చేసినందుకే ఈరోజు అందరు కూడా లోన్లు దొరుకుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడు.
నేటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి 108వ జయంతి సందర్భంగా
అరే కదా ముంగలండి. అరే రాబాయను.
జయంతి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది.
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విశ్వనాథం సత్యనారాయణ గారు, అదేవిధంగా మాజీ పిఎస్సీ చైర్మన్ కిషన్ నాయక్ గారు, అదేవిధంగా చిగులపల్లి రమేష్ గారు, రామచంద్రరెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చాపల శ్రీనివాస్ ముదిరాజు గారు, మరి నా తోటి నాయకులు రెడ్డి నాయక్ గారు, రాములు గారు, యాదగిరి గారు, ఖాలేద్ గారు, బాదాం అశోక్ గారు, వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మన మిర్యారం సురేష్ గారు, సన్నీ గారు, ప్రతి ఒక్కరికి కూడా ఇందిరాగాంధీ 108వ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షంగా ఉన్నదంటే దానికి కారణం గాంధీ కుటుంబం. గాంధీ కుటుంబం ద్వారానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. గాంధీ కుటుంబం ఉన్నది కాబట్టే మన భారతదేశం ఈరోజు ఇంత సుభిక్షంగా నడుస్తూ ఉన్నది. మరి ఇంతకుముందు పెద్దలు కూడా కొందరు మాట్లాడినారు. మరి గాంధీ కుటుంబం ఉన్నది కాబట్టే ఈరోజు మన విద్యా సంస్థలు కానీ, పెద్ద పెద్ద ఐఐటీలు కానీ, చివరికి మనం తిరిగే రోడ్లు కానీ, మనం వాడుకునే కరెంటు కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కూడా మొదటిగా చేపట్టింది భారతదేశంలో మరి గాంధీ కుటుంబం. మరి గాంధీ కుటుంబంలో ఒకరైనటువంటి ఇందిరాగాంధీ గారు కూడా భారతదేశానికి తొలి మహిళా ప్రధానమంత్రిగా వారు వ్యవహరించినారు. తొలి మహిళా ప్రధానమంత్రిగా ఎన్నికైనారు. మరి ఆమె ప్రధానమంత్రి అయిన తర్వాత మరి ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా గరీబీ హఠావ్ అనే ఒక నినాదాన్ని తీసుకుని వచ్చి, మరి తీసుకొచ్చిన నినాదాన్ని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ ఇల్లు, అంటే ఉండడానికి ఇల్లు కావాలి, తినడానికి తిండి కావాలి, మనిషికి బ్రతకడానికి కట్టుకోవడానికి బట్ట కావాలని చెప్పి ఈ కూడు గూడు నీడ అనే ఈ నినాదాన్ని కూడా తీసుకొని వచ్చి మరి వాటిని సార్థకం చేసుకుంటూ మరి ప్రతి ఒక్కరిని కూడా గరీబీ హఠావ్ అనే కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి, ఒక నినాదాన్ని తీసుకుని వచ్చి మరి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వారికి ఇల్లు కట్టియడం, మరి బీద వారికి తినడానికి తిండి ఏర్పాటు చేయడం, ఫ్రీగా బియ్యం ఇవ్వడం, మరి ఎన్నో కార్యక్రమాలు. మరి దున్నుకోవడానికి భూములు లేకుంటే ఎవరైతే రాజులు లేకుంటే పెద్ద పెద్ద వత్తందారులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కొని బీదవారికి భూములు పంచడం, మరి అదేవిధంగా ఎవరికైతే భూములు ఉంటాయో మరి వాళ్లకు వ్యవసాయం చేసుకోవడానికి మరి ఎడ్లను కూడా ఇవ్వడం, అదేవిధంగా ఇంకొందరికి భూములు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి నీరు లేకుంటే మరి ఈ బాయిలు తవ్వుకోవడానికి కూడా మరి లోన్లు ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం, అదేవిధంగా బాయిలు ఉన్న వారికి మోటార్లు లేకుంటే కరెంటు మోటార్లు కూడా గవర్నమెంట్ నుంచి ఇవ్వడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు మరి ఇందిరాగాంధీ గారు తీసుకుని వచ్చినారు.
నువ్వు రావట్లేదు.
మరి ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఆ రోజు జరిగినటువంటి పాకిస్తాన్ భారతదేశం యుద్ధం. మరి పాకిస్తాన్ భారతదేశం యుద్ధం జరిగినప్పుడు మరి ఇందిరాగాంధీ గారు ఒక ఉక్కు మహిళగా ఆమె ఒక అడుగు ముందుకేసి మరి ఈ పాకిస్తాన్ అంతటి కూడా అణచివేసి, పాకిస్తాన్ను ఖతం చేసి, పాకిస్తాన్ను యుద్ధంలో ఓడగొట్టి మరి భారతదేశం జెండా ఎగరేసినటువంటి విషయం చాలా గొప్ప విషయం. మరి ఆ రోజు భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నప్పుడు మరి అప్పటి అమెరికన్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రెసిడెంట్ గారు మరి ఇందిరాగాంధీ గారికి చెప్పడం జరిగింది, మీరు వెంటనే యుద్ధం ఆపాలి, లేదంటే మేము పాకిస్తాన్ వైపు నుంచి మేము వాళ్ళకి సపోర్ట్ చేసి మా యుద్ధ ట్యాంకర్లన్నీ కూడా అక్కడికి పంపించేసి మీ మీద యుద్ధం ప్రకటిస్తాం, భారతదేశానికి పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తాం, వాళ్ళ ద్వారా మీ మీద యుద్ధం ప్రకటిస్తామంటే ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఒకటే మాట చెప్పినారు, మా భారతదేశానికి సంబంధించినటువంటి అన్ని అంశాలలో పూర్తి హక్కు మాకు మాత్రమే ఉంటుంది, నేను ప్రధానమంత్రిగా నేను ఏం చేయాలో అని చేస్తున్నా, మీ డాగులకు మిమ్మల్ని మీకు భయపడేది లేదని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు ఇందిరాగాంధీ గారు. మరి ఈ రోజు విషయం చూసినట్టయితే మొన్న మొన్న కూడా మరి యుద్ధం మేఘాలు కమ్ముకున్నాయి, భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగినంత పని కూడా అయింది. మరి అయినప్పటికీ మొన్న ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి బీజేపీ ప్రధానమంత్రి గారు మోడీ గారు మరి పాకిస్తాన్కు భారతదేశంకు యుద్ధం జరుగుతుంటే మరి అక్కడ ఉన్నటువంటి ఇదే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు మీరు యుద్ధం ఆపాలి అని ఒక మాట చెప్పేసరికి ఈయన మొత్తం ప్యాంటులో మూత్రం పోసుకొని మరి యుద్ధం ఆపినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ఆ రోజు మనకి ఎట్లాంటి ఎక్విప్మెంట్స్ లేకుండే, పెద్ద పెద్ద యుద్ధ ట్యాంకర్లు కానీ, లేకుంటే పెద్ద పెద్ద ఎక్విప్మెంట్లు కానీ, లేకుంటే పెద్ద పెద్ద గన్లు కానీ అట్లాంటివి మనకి యుద్ధం చేయడానికి లేకుండే. అయినప్పటికీ కూడా ఆమె ఎంతో ధైర్యంతో పాకిస్తాన్ ఎవరి మాట కూడా వినకుండా, ఈవెన్ అమెరికన్ అధ్యక్షుని మాట కూడా వినకుండా పాకిస్తాన్ మీద యుద్ధం చేసి వాళ్ళని అణచివేసి మరి దాన్ని రెండు దేశాలుగా విడగొట్టినటువంటి వీరనారిమణి మన ఇందిరాగాంధీ గారు. మరి చివరికి భారతదేశం కోసం వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వారి ప్రాణాలను కూడా అర్పించి ఈరోజు భారతదేశాన్ని ముక్కలు కాకుండా మరి ఏకం చేసినటువంటి వీరనారి మన ఇందిరాగాంధీ గారు. మరి ఈ విధంగా గాంధీ కుటుంబం మన భారతదేశానికి చేసినటువంటి సేవలు ఎన్నో. మరి వారే కాకుండా మరి వారి కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు కూడా మన భారతదేశం కోసం, భారతదేశం ముక్కలు కావద్దు అని చెప్పి భారతదేశంను ఏకంగా ఉంచడానికి, మన ఐకమత్యంగా ఉంచడానికి మరి వారు కూడా వారి ప్రాణాలను సైతం అర్పించడం జరిగింది. ఈ విధంగా ఇందిరాగాంధీ కుటుంబం, గాంధీ కుటుంబం భారతదేశానికి చేసిన మేలు, చేసిన సహాయం, చేసిన సేవలు ఎనలేనివి. కాబట్టి యువత అందరూ కూడా మనం ముఖ్యంగా ఇందిరాగాంధీ గారి అడుగుజాడలు నడవాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా స్త్రీలందరూ కూడా ఈరోజు మరి ఇందిరాగాంధీ గారి బాటను నడవాల్సిన అవసరం ఉన్నది, వారి నడకలో నడవాల్సిన అవసరం ఉన్నది. మరి వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.